అనంతపురం జిల్లా పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ పుట్టినరోజు సందర్భంగా అనంతపురం నగరంలో జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా IMM ఆర్గనైజేషన్ అధ్యక్షులు మహబూబ్ బాషా ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ముందర కేక్ కట్ చేసి MP అంబికా లక్ష్మీనారాయణకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజాసేవలో ఆయన చేస్తున్న కృషిని కొనియాడుతూ జిల్లా అభివృద్ధికి మరింత సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ వేడుకలో IMM నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని సంబరాలు నిర్వహించారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మన అనంతపురం పార్లమెంట్ సభ్యులు అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఈరోజు ఆయన బర్త్డే విషయం తెలపడానికి ఇక్కడ కేక్ కట్ చేసి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ప్రజా పరిపాలన అందరికీ, అన్ని కులాలు, అన్ని వర్గాలకి న్యాయబద్ధంగా చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఆయన ఒక మొదటిసారి మా అనంతపురం పార్లమెంటుకు ఎన్నికైనటువంటి సందర్భంగా ఆయన ఎంతో మంది పేద ప్రజలు, నాయకులు అందరూ మన్నలు పొందిన వ్యక్తి. ఆయన ఎప్పుడు చూసినా కూడా, ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గర రాని, మీకు సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా ఎక్కువ ఓట్లతో కూడా ఆయన ఈసారి గెలుపొందిన నిజంగా చాలా ఆనందం వ్యక్తమవుతుంది. రానున్న రోజుల్లో ఆయన పెద్ద ఎత్తున ఇంకా మరిన్ని పదవులు అనుభవించాలని కోరుతూ, మనస్ఫూర్తిగా కోరుతూ, మేము ప్రజాసేవ ఆయనకు ఈ జీవితం అంకితం చేసి బాగా ప్రజల మన్నన ఇంకా పొందాలని కోరుతూ మనస్ఫూర్తిగా కోరుకున్నాము. Thank you.
గౌరవ MP.